జమ్మల్ క్యాంబెల్ క్యాంపెల్ హాస్పిటల్లో నేను పుట్టాను ఏ చెమ్మల్ మడుగులో అయితే రాజశేఖర రెడ్డి గారు పుట్టారు ఏ క్యాంపెల్లో అయితే రాజశేఖర రెడ్డి గారు పుట్టారు అదే క్యాంపెల్లో ఆయన బిడ్డ కూడా పుట్టింది పక్కనే కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు కడప స్టీల్ ఫ్యాక్టరీ రాజశేఖర రెడ్డి గారి కల ఎడారి ప్రాంతం కడప స్టీల్ ఫ్యాక్టరీ వస్తే ముప్పై వేల కోట్లతో పెట్టుబడితో కడప స్టీల్ ఫ్యాక్టరీ వస్తే దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు వస్తాయని రాజశేఖర రెడ్డి గారు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కలలు అని ఆ ప్రాజెక్టును చేయాలనుకున్నారు కానీ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు ఈరోజు ఎలా తయారైందా ప్రాజెక్టు ఒక్క ఇటుకన్నా కట్టారా అంటే ఒక్క ఇటుక కూడా కట్టలేదు అది శంకుస్థాపనల ప్రాజెక్టుగా తయారైంది ఏమన్నా కడప ఫ్యాక్టరీ అయిందా ఈరోజు మీరు ఓట్లేస్తే గెలిచాడు అవినాష్ రెడ్డి మీరు ఓట్లేస్తే ఎంపీ అయ్యాడు అవినాష్ రెడ్డి గారు ఈరోజు అదే అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసి చేయించే విషయంలో అవినాష్ రెడ్డి పాత్ర ఉంది అని సిబిఐ సిబిఐ స్వయాన సాక్ష్యాలు ఆధారాలు వాంగ్మూలాలు అన్ని చూపుతూ ఆయనను అక్యూస్డ్ గా దోషిగా చేర్చడం జరిగింది మరేమైంది గా దోషిగా ఒక పెద్ద మనిషి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు ముఖ్యమంత్రి గారి తమ్ముడునే చంపించారు అని కేసులో ఉన్నా కూడా ఈ రోజు వరకైనా అవినాష్ రెడ్డి ఒక్క రోజైనా జైలుకు వెళ్ళాడా లేదు ఎందుకని ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ ఓట్లేసి గెలిపిస్తే ముఖ్యమంత్రి అయ్యాడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్ ముఖ్యమంత్రి అయ్యుండి తన అధికారాన్ని అడ్డేసి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు కాబట్టే ఈ రోజు సిబిఐ ఒక్క ఎంట్రుక కూడా పీకలేకపోయింది అవినాష్ రెడ్డికి న్యాయమేనా ఇది ధర్మమేనా ఇది అధికారం ఇచ్చింది ఎందుకు అధికారం ఇచ్చింది ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లేసింది ఎందుకు ప్రత్యేక హోదా తీసుకొస్తాడు అని పరిశ్రమలు వస్తాయి అని పోలవరం లాంటి ప్రాజెక్టులను పూర్తి చేస్తారు అని మన ఆంధ్ర రాష్ట్రానికి ఓ రాజా రాజధాని కడతారు అని కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇస్తారు అని మన రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ తెస్తారు అని ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఆశలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిని చేసుకుంటే అవినాష్ రెడ్డికి మీరు ఓట్లేసి ఎంపీని చేస్తే ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరిచ్చిన అధికారం చేత ఒక హంతకుని కాపాడుతున్నారు మీరిచ్చిన అధికారాన్ని అడ్డేసి ఈరోజు వివేకానంద రెడ్డి అంత గొప్ప మనిషిని హత్య చేయించారు అని తెలిసి కూడా సిబిఐ అన్ని ఆధారాలు చూపుతున్నా కూడా ఈరోజు వివేకానంద రెడ్డి గారి హత్య చిన్నానను హత్య చేసిన మనిషిని వెనుకోసుకొస్తున్నారు పక్కనే నిలబెట్టుకుని హంతకునితో తిరుగుతున్నారు ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా ఒక హంతకుని వెనకేసుకొచ్చారు జగన్మోహన్ గారు ఐదు సంవత్సరాలుగా ఆయనను కాపాడటం ఒక ఎత్తు అయితే ఐదు సంవత్సరాలుగా వివేకానంద వివేకానందరెడ్డి గారి ఆత్మకు శాంతి కలగపోవడం ఒక ఎత్తు అయితే ఐదు సంవత్సరాలుగా ఒక హంతకుడు తప్పించుకోవడం ఒకెత్తు అయితే ఈరోజు మళ్ళీ అదే హత్య చేశారు చేయించారు అని చెప్తున్న అవినాష్ రెడ్డికి మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఇంకొక ఎత్తు ఇది అన్యాయం అని చెప్పడానికే రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది ఇది అన్యాయం కాకపోతే మరి ఏమిటి అంటే మళ్ళీ వాళ్ళకే సీట్ ఇస్తే మళ్ళీ వాళ్ళే గెలవాలట అవినాష్ రెడ్డి గెలవాలట మళ్ళీ అధికారంలో ఆయన ఉండాలట ఆ అధికారాన్ని మళ్ళీ ఆయనను ఆయనను కాపాడుకోవడం కోసం వాడుకోవాలట ఆ అధికారంతో మళ్ళీ చట్టసభల్లో వెళ్ళి కూర్చోవాలట ఇందుకేనా అధికారం ఇచ్చింది మీరు ఇందుకైనా అధికారం ఇచ్చింది మీరు హంతకులు వెళ్ళి చట్టసభల్లో కూర్చోడానికా అందుకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉన్నా కూడా ఈరోజు హంతకులు తప్పుకు తప్పించుకుని తిరగడమే కాకుండా అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఇది తగదు కాబట్టి ధైర్యం చేసి ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేయడం జరుగుతుంది ఈ రోజు ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిందితుడు అని సిబిఐ చెప్తున్న నిందితుడు ఇంకొక వైపు ఉన్నాడు ఈరోజు న్యాయం ఒకవైపు ఉంది అధికారం ఇంకోవైపు ఉంది ధర్మం ఒకవైపు ఉంది డబ్బు ఇంకోవైపు ఉంది మీరు ఏ పక్షమో మీరు ఎవరిని గెలిపిస్తారో మీరు నిజాన్ని గెలిపిస్తారో లేదో నిర్ణేతలు మీరే ఈ కడపలో కడప పార్లమెంటులో నేను అభ్యర్థిగా ఉన్నాను అని నేను క్యాంపెయిన్ చేయబట్టి కేవలం నాలుగైదు రోజులైంది అంతే ఈ నాలుగైదు రోజులు మేము క్యాంపెయిన్ చేశామో లేదో ఈరోజు వైసీపీ అవినాష్ రెడ్డి ఎంపీగా అభ్యర్థిగా ఉండబోడు అని క్యాండిడేట్ మారుస్తున్నాము అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి కేవలం నాలుగైదు రోజులు అయింది మేము క్యాంపెయిన్ చేయబట్టి ఇప్పటికే అవినాష్ రెడ్డిని మార్చాలి అన్న ఆలోచనలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అంటే ఒకటే అడుగుతున్నాం అంటే అవినాష్ రెడ్డి హత్య చేశాడు అని మీరు ఒప్పుకుంటున్నట్ట సిబిఐ చెప్తున్నది నిజము అని మీరు ఒప్పుకుంటున్నట్ట అందుకే అవినాష్ రెడ్డిని అభ్యర్థిగా మారుస్తున్నారా ప్రజలు నమ్ముతున్నారు ప్రజలు ఓట్లయ్యరు ఆయన ఓడిపోతాడు అని మీకు నమ్మకం కుదిరింది కాబట్టే ఈరోజు అవినాష్ రెడ్డిని మారుస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారిని సమాధానం అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి వివేకానంద రెడ్డి గారు ఏడు ఏడు గొడ్డలి పోట్లకు బలైపోతే ఎందుకని సాక్షి టీవీలో ఎందుకని సాక్షి టీవీలో హార్ట్ అటాక్ గా చిత్రీకరించారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి మీకు కడప వాసులకు కడప ఎంపీ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది